నమస్తే అందరికీ, welcome back to V C Vlogs. హైదరాబాద్లో ఉన్నప్పుడు ఫుల్గా మెట్రోలో ట్రావెల్ చేశాను. కానీ పూణేకి వచ్చిన తర్వాత మెట్రోలో ట్రావెలింగ్ చాలా మిస్ అవుతున్నా. అంటే మా హస్బెండ్ పూణేలో మెట్రోకి తీసుకెళ్లారు. అండ్ పూణే ఎంత బ్యూటిఫుల్ సిటీయో పూణే మెట్రో కూడా అంతే బ్యూటిఫుల్గా కట్టారు. ఇది శివాజీనగర్ మెట్రో స్టేషన్. అండ్ స్టేషన్ లోపలికి ఎంటర్ అవ్వంగానే నాకు ఒక పాజిటివ్ వైబ్స్ వచ్చాయన్నమాట. అంటే కంప్లీట్గా మన ఇండియన్ ఆర్కిటెక్చర్తో డిజైన్ చేశారు. ప్రజెంట్ అయితే టూ లేన్స్ కంప్లీట్గా వర్కింగ్లో ఉన్నాయి. ఒకటి పర్పుల్ లేన్ అండ్ ఇంకోటి ఆక్వా లేన్. రోడ్డు మీద ఆ ట్రాఫిక్కి, ఎండకి, పొల్యూషన్కి అండ్ మన వెహికల్స్లో పెట్రోల్ కొట్టించుకొని వెళ్ళేదానికంటే హాయిగా మెట్రోలో ఏసీలో వెళ్ళిపోతే బెస్ట్ అనిపిస్తుంది. అండ్ టికెట్ రేట్స్ కూడా చాలా అఫోర్డబుల్గా ఉన్నాయి. పర్పుల్ లేన్ వచ్చేసి మనకు పీసీఎంసీ నుంచి సివిల్ కోర్ట్ వరకు, మధ్యలో ఏమేమి స్టేషన్స్ ఉన్నాయనేది మీరు స్క్రీన్ మీద చూడొచ్చు. ఎక్కడికి వెళ్ళినా చెకింగ్ అనేది మ్యాండేటరీ కదా, అన్ని మెట్రో స్టేషన్స్ లాగానే ఇక్కడ కూడా మనల్ని అలాగే మన బ్యాగ్స్ని చెక్ చేస్తారు. చెకింగ్ అయిపోయి లోపలికి వెళ్ళంగానే ఒక ఎయిర్పోర్ట్లో ఉన్న ఫీల్ వచ్చింది నాకు, అంత క్లాస్ లుక్ ఉంది. అట్లా కొంచెం ముందుకు వెళ్ళంగానే అండర్ గ్రౌండ్ మెట్రో స్టేషన్ కనిపించింది నాకు. నేను ఫస్ట్ టైం చూసా ఇది, చాలా ఎగ్జైట్ అయ్యా చూసి. అండ్ ఒక అమేజింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే ఇండియాలోనే డీపెస్ట్ మెట్రో స్టేషన్ మనకు పూణేలో ఉంది. అది సివిల్ కోర్ట్ మెట్రో స్టేషన్. మీరు ఈ వీడియోలో చూడొచ్చు. అండ్ ఆక్వా లేన్ వచ్చేసి మనకు వనజ్ నుంచి రూబీ క్లినిక్ వరకు ఉంది. పూణేలో మెట్రో కొత్తగా స్టార్ట్ అయింది కదా, అంటే అందరికీ కొత్త మురిపెం ఉంటుంది కదా, అందరూ వచ్చి ఫోటోలు తీసుకుంటున్నారు. అంటే నేను కూడా తీసుకున్నాను అనుకోండి, అది వేరే విషయం. టికెట్స్ కోసం లైన్లో నిలబడకుండా మొబైల్లో పూణే మెట్రో యాప్లో కూడా మనకు టికెట్స్ బుక్ చేసుకునే అవైలబిలిటీ ఉంది. హాయిగా అలాగే బుక్ చేసుకున్నాను. సో అదండి పూణే మెట్రో స్టేషన్తో నా ఎక్స్పీరియన్స్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. అండ్ అలాగే మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.